మోడ్రెన్ కపుల్ పార్ట్ forty five. Akki phone చూస్తూ కాఫీ సిప్ చేసేసరికి మహా కూడా ఫోన్ పట్టుకుంది. ఇద్దరికీ ఒకేసారి మెసేజ్ వస్తుంది లారా నుండి. ప్లీజ్ నువ్వు అర్జెంట్గా నేను పంపిన లొకేషన్కి రా, చాలా అర్జెంట్ అని ఉంటుంది ఆ మెసేజ్లో. అక్కి మహా ఇద్దరు ఆ మెసేజ్ని చూస్తారు. ఏమైంది లారాకి, అంత అర్జెంట్ వర్క్ ఏంటి అని అనుకుంటారు. ఏమోలే అంత అర్జెంట్ అయితే లొకేషన్ షేర్ చేసి రమ్మంటుంది, వెళ్దామని మహా లేస్తుంటే హే మహా అని పిలుస్తాడు అక్కి. హా చెప్పు అంది మహా. లారా నాకు లొకేషన్ షేర్ చేసి రమ్మంది, అర్జెంట్ అంట, నేను ఒక వన్ అవర్ లేట్గా వస్తాను ఆఫీస్కి అంటాడు అక్కి. నీకు కూడా పంపించిందా అంటుంది మహా. ఏ నీకు కూడా పంపించిందా అంటే లారా ఆ మెసేజ్ నీతో పాటు నాకు కూడా పెట్టి ఉంటుంది మహా. అక్కినేని కోపంగా చూస్తూ ఇద్దరికి పెట్టి రమ్మంది అంటే నాకేదో డౌట్ కొడుతుంది అక్కి. నిన్న టిప్టాప్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళావు? తనతో ఎక్కడికైనా వెళ్ళావా? ఆమెని ఏమన్నా చేశావా? అందుకే మెసేజ్ చేసిందా? కొంపదీసి మీ ఇద్దరికి పెళ్లి ఏర్పాట్లు చేసి నన్ను సాక్షిగా రమ్మనలేదుగా అంటుంది మహా. మహా నీ థాట్స్కి అడ్డు అదుపు లేదా? ఏదేదో ఊహించుకుంటున్నావు. నిన్న నేను లారాతోనే బయటకు వెళ్ళాను, జస్ట్ డిన్నర్ చేసి మాట్లాడుకున్నాం అంతే. నీతో పాటే కదా ఆఫీస్లో చాలాసేపు ఉంది. డిన్నర్ అయ్యాక కూడా అలసిపోయింది లారా. ఎప్పుడూ ఒక కిస్ అయినా ఇచ్చేది, నిన్న మూడ్ లేక అది కూడా ఇవ్వలేదు అని నాలుక కొరుక్కుంటాడు అక్కి. కిస్ అయినా ఇంకా ఏమన్నా ఇచ్చిద్దా అని కోపంగా అడుగుతుంది. ఇంకేముంటుంది మహా, నాకైతే ఏం తెలియదు అంటూ మోహం పక్కకి తిప్పేస్తాడు. ఆహా ఏమన్నా నాటకం ఆడుతున్నావా అక్కి? మీ ఇద్దరిని నా కళ్ళతో ఒకటిగా ఉండడం చూశాను. ఆ సీన్ గుర్తురాగానే కళ్ళ వెంట నీళ్లు గిర్రున తిరుగుతాయి మహాకి. కానీ అవి అక్కికి కనిపించకూడదని పక్కకి వెళ్ళిపోతుంది మహా. మహా మనిద్దరి కోల ఎప్పుడు ఉండేదే కానీ ముందు రెడీ అవ్వు, లారా దగ్గరకు వెళ్దామంటాడు అక్కి. అంటూ కళ్ళు తుడుచుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళుతుంది మహా. ట్వంటీ మినిట్స్లో ఇద్దరూ రెడీ అవుతారు. అక్కి క్యాబ్ బుక్ చేసుకోవడంతో ఇద్దరూ ఎక్కుతారు. డ్రైవర్కి లొకేషన్ షేర్ చేసి అక్కడికి తీసుకువెళ్ళమని చెప్తాడు. అక్కి బాగా టెన్షన్ పడుతున్నాడు లారాకి ఏం అయ్యిందో అని. మహా కూడా బయటకు చెప్పడం లేదు కానీ లారా గురించి ఆలోచిస్తూనే ఉంది. అక్కి అంటూ అతని వైపు చూస్తుంది మహా. చాలా డల్గా ఉండడం చూసి గర్ల్ ఫ్రెండ్ కదా ఆ మాత్రం బాధ ఉంటుందిలే అనుకుంటుంది. అయినా అక్కి అంత టెన్షన్ పడడే, టైంపాస్ గర్ల్ ఫ్రెండ్సేగా ఈయన గారికి అనుకుంది. లారా విషయంలో ఇంత ఫీల్ అవుతున్నాడంటే కొంపదీసి నిజంగా లవ్లో పడిపోయాడా అని మొహం తేలేస్తుంది. అక్కి పంపిన లొకేషన్ రాగానే డ్రైవర్ ఆపేస్తాడు. ఇద్దరు కార్ దిగి ఇక్కడికి ఎందుకు రమ్మంది అని ఆశ్చర్యంగా చూస్తారు. అక్కి క్యాబ్కి మనీ పే చేసి మహా వైపు చూస్తాడు. ఇక్కడికి ఎందుకు పిలిచిందంటావు మహా అంటాడు అక్కి.
వాళ్ళ డాడీని రమ్మందేమో మీ ఇద్దరికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి అంటుంది మహా. ఆపు మహా, నీకెప్పుడు ఆగోలే అంటూ లారాకి మెసేజ్ చేస్తాడు, నేను ఎయిర్పోర్ట్ బయటే ఉన్నా అని. లోపలికి రమ్మని చెప్తుంది లారా వాళ్ళిద్దరికీ. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళగానే లగేజ్తో కనిపిస్తుంది లారా. ఇద్దరు కూడా ఏంటి ఈ లగేజ్, ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతారు. నేను అమెరికా వెళ్ళిపోతున్నా మహా, అందుకే నిన్నంతా హెక్టిక్ వర్క్ చేసింది. Akki, I miss you so much, నేను మిస్ అవుతాను అనే నైట్ డిన్నర్ డేట్కి రమ్మంది. మహా, నిన్ను కూడా చాలా మిస్ అవుతాను నేను, ఎందుకో నాకు మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అని లేదు అంటూ ఎయిట్ చేస్తుంది లారా. లారా సడన్ షాక్ ఇచ్చేసరికి ఇద్దరు బ్లాంక్ ఫేసెస్ వేసుకొని చూస్తారు. లారాని హక్ చేసుకొని మిస్ you two లారా అని ఎయిట్ చేస్తుంది మహా. నిజంగా నాకు సిస్టర్లా ఆఫీస్లో చాలా హెల్ప్ చేశావు, నేను ఎప్పుడైనా కోపగించుకున్నా నువ్వు ఎప్పుడూ నన్ను ఒక్క మాట కూడా అనలేదు. నిజంగా నేను నిన్ను చాలా మిస్ అవుతాను లారా, డైలీ రోజంతా కలిసే ఉంటున్నాం, నువ్వెందుకు ఫారెన్ వెళ్ళిపోతున్నావు, విషయం ఫారెన్ వెళ్ళిపోతున్న విషయం నాకు చెప్పలేదు అని కోప్పడుతుంది మహా. ఇదిగో ఇలా ఎమోషనల్ అయ్యి ఏడుస్తావనని చెప్పలేదు, కానీ ఇంత సడన్గా ఏంటి లారా అంటుంది మహా. డాడ్ ఒప్పుకోవడం లేదు, అక్కడికి వచ్చేయని ఒకటే గోల, ఒక్కరే మేనేజ్ చేయలేకపోతున్నారంట ఆఫీస్ని, ఈ ఏజ్లో కూడా హెల్పింగ్గా ఉండవా అని అరుస్తున్నారు. అయినా నేను ఇక్కడ ఎవరి కోసం వచ్చానో ఆ వ్యక్తితో మాట్లాడడం కూడా అయిపోయింది, ఇంకా నేను హ్యాపీగానే రిటర్న్ అవుతున్నా అని నవ్వింది లారా. మహాని వదిలి అక్కి వైపు చూస్తూ మిస్ you babe అంటూ హక్ చేసుకుంది. లారా వెళ్ళిపోతుంది అన్న బాధలో కూడా అక్కినేని హక్ చేసుకునేసరికి కోపంగా చూస్తుంది మహా. మళ్ళీ మామూలు అవుతూ తను ఫారెన్లో కదా ఉండేది, వాళ్ళ విషింగ్ అలానే ఉంటుందని తనకి తనే నచ్చ చెప్పుకుంటుంది. అక్కి కూడా లారాని గట్టిగా హక్ చేసుకొని మిస్ you babe అంటాడు, ఆమెకి మాత్రమే వినిపించేలా. లారా నవ్వుతుంది. ఇంకో వారమైతే నేను అమెరికా వచ్చేస్తాను, అప్పుడు నీకు సర్ప్రైజ్, మహాకి షాక్ అనుకుంటాడు మనసులో అక్కి. మహా వాళ్ళిద్దరిని అలా క్లోజ్గా ఉండడం చూడలేక దగ్గుతుంది. అక్కి వెంటనే లారాని వదిలేస్తాడు. అందరూ మిమ్మల్ని చూస్తున్నారు అందుకే అలా అంటుంది మహా ఫేస్ని ఇన్నోసెంట్గా పెట్టి. అక్కి చుట్టూ చూస్తాడు, ఒక్కళ్ళు కూడా వీళ్ళని పట్టించుకోవడం లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఈ మహా ఎందుకు ఇలా చేస్తుందో అని స్ట్రేంజ్గా చూస్తాడు అక్కి. మహా అక్కినేని మార్చి మార్చి చూస్తూ అవును మీ ఇద్దరు ఒకేసారి వచ్చారేంటి అని అడుగుతుంది. ఇద్దరికీ ఏం చెప్పాలో అర్థమవ్వక ఆలోచిస్తుంటే ఎయిర్పోర్ట్ బయట కలిసారా అని అడుగుతుంది లారానే. హా అవును అంటారు ఇద్దరు ఒకేసారి. అక్కి కనిపిస్తే అడిగాను, లారా లొకేషన్ షేర్ చేసింది ఇక్కడికి రమ్మని అని చెప్తే నాకు కూడా పంపింది అన్నాడు. అప్పుడే నువ్వు అక్కినేని లోపలికి రమ్మనేసరికి ఇద్దరం కలిసి వచ్చాము అంటుంది మహా.
లారా అవునా అన్నట్టు తల ఊపి మహాని చూసి, సిస్టర్ మీ హస్బెండ్ని నాకు చూపించనే లేదు అంటుంది డిసప్పాయింట్గా. చూడడం ఏంటి, వాడిని హత్తుకున్నావు, కిస్ చేసావు, నాకన్నా ఎక్కువ నువ్వే నా హస్బెండ్తో ఉన్నావు అనుకుంటుంది మనసులో. బయటకు మాత్రం హిహిహి అతని అతనికి కొంచెం సిగ్గు ఎక్కువ, అంత త్వరగా అందరితో కలవడు అని చెప్తుంది. మహా అబద్ధాలు అన్నీ వింటూ అక్కి నోరు తెరుచుకొని మరీ చూస్తాడు. లారా తన బ్యాగ్ చెక్ చేస్తుంటే మహా అక్కి పక్కకి వచ్చి, నోరు ముయ్యి, బొద్దింకలు వెళ్తాయి లోపలికి. అదేంటి దోమలని ఎక్కువగా అంటారు, నువ్వేంటి నేమ్ చేంజ్ చేసావంది. వెరైటీగా ఉంటుందిలే అంటాడు అక్కి. మళ్ళీ వీళ్ళిద్దరూ ఇక్కడ కూడా తిట్టుకోవడం స్టార్ట్ చేస్తారు నెమ్మదిగా. లారా తన బ్యాగ్లో నుండి గోల్డ్ బ్రాస్లెట్ తీసి చెరొకటి ఇస్తుంది. లారా ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంటుంది మహా దాన్ని చూస్తూ. ఆ బ్రాస్లెట్ చూసినప్పుడల్లా నీకు నేను గుర్తు రావాలి, చాలా త్వరగా మింగిలయ్యాం కదా మనిద్దరం, అందుకే ఇది నా గుర్తు. అక్కి చేతికి కూడా బ్రాస్లెట్ పెట్టి ఇది నువ్వు త్వరగా అమెరికా వచ్చేయాలి అని గుర్తు చేయడానికి అని నెమ్మదిగా చెప్తుంది. వన్ వీక్లో నీ ముందు ఉంటాను అనుకున్నాడు మనసులో అక్కి. ఓకే గాయస్, నేను వెళ్ళాక కాల్ చేస్తాను అంటూ ఇద్దరిని హక్ చేసుకొని బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. లారా వెళ్ళే వైపు సాడ్గా చూస్తూ ఉంటారు ఇద్దరు. లారా కనుమరుగయ్యే వరకు చూస్తూ ఉంటారు. అక్కి అలానే సాడ్గా చూస్తుంటే ఇంకా రా అక్కి, లారా వెళ్ళి చాలాసేపు అయింది, ఆఫీస్కి వెళ్దాం. ఇద్దరూ కలిపి ఆఫీస్కి వెళ్తారు. ఇద్దరికి కూడా లారా బాగా గుర్తొస్తుంటుంది. మహా అయితే చాలా మిస్ అవుతుంది. అక్కికి లైట్గా బాధగా ఉంటుంది, ఎందుకంటే త్వరలో వెళ్ళిపోతాడుగా, అప్పుడు కలవచ్చు అని. ఈవినింగ్ వరకు వర్క్ చేసి మళ్ళీ కలిసి ఇంటికి రిటర్న్ అవుతారు. మహా, అక్కి, పావని, సంతోష్ అందరూ పార్కింగ్ ఏరియాలో కలుసుకుంటారు. హే హాయ్ అంటూ హక్ చేసుకుంటారు ఒకరిని ఒకరు పలకరించుకుంటూ. అక్కి, సంతోష్ ఇద్దరు బైక్ మీద కూర్చొని సోది స్టార్ట్ చేస్తారు. మహాపావని మాత్రం నడుచుకుంటూ లిఫ్ట్ దగ్గరకు వెళ్తారు. ఇద్దరు లిఫ్ట్లోకి వెళ్ళగానే పావని మహావైపు చూసి ఎక్కడి వరకు వచ్చింది నీ ప్రపోజల్ అని అడుగుతుంది. నా మొహం వరకు వచ్చింది అని ఫేస్ మార్చేస్తుంది మహా. ఏమైందే అలా పెట్టా ఫేస్ని అని అడిగింది పావని. నేను నా లవ్ ఏదో ఒక రకంగా చెప్తూనే ఉన్నానే, అక్కీకే అర్థమవ్వడం లేదు, ఏదో ఒక విధంగా చెప్తున్నా అంటే అంది పావని. అంటే నువ్వు చెప్పావు చూడు అక్కిని కేర్ చేయమని, తన పనులు అన్నీ చేస్తూ నా ప్రేమను తెలపాలి అని, అలా అన్నమాట. అన్నీ చేస్తూనే ఉన్నా అక్కి అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఓహో, అక్కి పనులన్నీ చేస్తున్నావంటే టిఫిన్ చేయడం, లంచ్ సర్దివ్వడం అదేనా మహా అంది పావని. అవును పావని అంటూ ఎక్సైటెడ్గా చెప్తుంటే చిత్తు అన్నట్టు ఫేస్ పెడుతుంది పావని. ఏంటి అలా పెట్టావు మొహాన్ని, నువ్వు చెప్పినట్టు చేశాను కదా అంటుంది. అయ్యో మహా, నీ లవ్ని తెలపడం అంటే అతన్ని కేర్ చేయడమే కాదు, కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకొని అతన్ని నువ్వు లవ్ చేస్తున్నట్టు చెప్పాలి. నువ్వు అతనికి అన్నీ వండి పెడుతున్నా అంటున్నావు, అది అంతకు ముందు కూడా చేశావు, కొత్తగా కదా, కొత్తగా ఏమైనా చెయ్యి. ఇంకేం చేయనే, నాకేం తోచడం లేదు అంది మహా. మహా, కొన్నిసార్లు మన ఫీలింగ్స్ని రొమాన్స్తో కూడా చెప్పొచ్చు. భార్యాభర్తల బంధంలో ఉండే ఒక అద్భుతమైన ఘట్టమే రొమాన్స్. ఒక్కోసారి వాళ్ళకి మన లవ్ చెప్పాలి అంటే మాటలు రావు, అప్పుడు చేతల్లో చూపించాలి. నీ అణువణువు అతన్ని ఎంతలా కోరుకుంటుందో అతనికి తెలిసేలా నీ స్పర్శతో చెప్పాలి. వామ్మో రొమాన్సా అంది మహా. వాడు కొంచెం సందు ఇస్తే ఎలా అల్లుకుపోవాలా అని చూస్తాడు. నేనే అడ్వాన్స్ అయ్యాననుకో చుక్కలు చూపిస్తాడు అంటుంది. అబ్బా చూపించేది ఎవడు, నీ మొగుడేగా అంటుంది పావని. అదే మీ ఇద్దరు లవర్స్ అయితే భయపడాలి, కానీ భార్యాభర్తలు అయినప్పుడు రొమాన్స్కి ఎందుకు భయపడుతున్నావు అంటుంది. అంటే అది పావని, నీకు అక్కి క్యారెక్టర్ చెప్పాను కదా, వాడికి రొమాన్స్ ఒక కోరిక మాత్రమే, ప్రేమలా చూడడు. అక్కి ఇప్పటికే చాలాసార్లు కానించేశాడు. నాకు మాత్రం వాటితో అంత టచ్ లేదు. నా ఫస్ట్ లవ్ అప్పుడు ఏదో తొందరపడ్డాను అనుకో, అది తెలియనితనం అది తెలియనితనంతో అంటుంది మహా. ఆ తర్వాత అసలు నేను వాటికి చాలా దూరంగా ఉన్నాను అంది. అందుకే నాకు భయం ఎక్కువ. దేనికి తల్లి భయం, ఎదురుగా ఉంది నీ అక్కియే. నువ్వెలాంటి భయం పెట్టుకోకు మహా. అక్కి కోరికతో చూస్తే నువ్వు ప్రేమగా చూడు. ఈరోజు కాకపోయినా రేపటి రోజైనా నీ కళ్ళల్లో ప్రేమ అతనికి అర్థమవుతుంది. అప్పుడు అక్కి కోరిక ప్రేమగా మారి నిన్ను దగ్గరకు తీసుకుంటాడు. నువ్వు చెప్తుంటే వినడానికి చాలా బాగుంది పావని, కానీ అవన్నీ నిజమవుతాయో లేదో అని టెన్షన్గా ఉంది. టెన్షన్ ఏం లేదు, కానీ నువ్వు కూల్గా ఉండు, అప్పుడు అంతా ఓకే అవుతుంది అంటుంది పావని. చూసావా మాట్లాడుకుంటూ మీ ఫ్లాట్కి వచ్చేసాను అంది పావని. ఇంకా నేను వెళ్తాను మహా అంటుంది. లోపలికి రా పావని, సంతోష్ గారిని కూడా రమ్మని కాల్ చేసి చెప్పు, నా చేతి టీ పెట్టిస్తాను అంది మహా. అయ్యో ఇప్పుడు ఎందుకు మహా అవన్నీ? పావని నా దగ్గర కూడా మొహమాట పడుతున్నావా? నన్ను ఫ్రెండ్గా అనుకోవడం లేదా? వామ్మో ఒక్క మాటకి ఎన్ని అల్లుకున్నావు, ఇప్పుడే కాల్ చేస్తాను అంది పావని. అవును అక్కి ఎక్కడా? మీ హస్బెండ్ దగ్గరే ఆగిపోయాడు పావని అంటుంది. ఇద్దరూ కలిసే సోది పెట్టి ఉంటారు, ఇద్దరిని రమ్మని చెప్పు అంటుంది. సరే అంటూ సంతోష్కి కాల్ చేస్తుంది పావని. అప్పుడే అక్కి సంతోష్ ఈరోజు నైట్ ఎలా అయినా పబ్కి వెళ్ళాలని సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. పావని నుండి కాల్ వచ్చేసరికి వన్ మినిట్ అక్కి అంటూ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు పావని అంటాడు ఫోన్ లిఫ్ట్ చేశాక. సంతోష్, నేను అక్కి వాళ్ళ ఫ్లాట్లోనే ఉన్నాను, మహా టీ తాగి వెళ్ళండి అంది, మీ హస్బెండ్ని కూడా పిలవండి అని గోల, నువ్వు అక్కిని తీసుకుని వాళ్ళ ఫ్లాట్కి వచ్చేయని చెప్తుంది. ఓకే ఇప్పుడే వస్తున్నా అంటూ కాల్ కట్ చేస్తాడు సంతోష్. ఏంటిరా పావనీనా ఏంటంట నిన్ను చూడకుండా ఉండలేకపోతుందా అంటాడు అఖిల్. రే అక్కి ఆపరా, మీ ఇంట్లోనే ఉందంట, మహా టీకి ఇన్వైట్ చేసింది, మనిద్దరినీ కూడా రమ్మంటుంది. ఇంకేం పదరా వెళ్దాం, మహా వంట బాగా చేస్తుంది, త్వరగా టీ స్నాక్స్ తినేసి చలో పబ్ అంటూ చెప్తాడు అక్కి. ఎస్ అంటూ తమ్ చూపిస్తాడు సంతోష్ కూడా. ఇద్దరు ఫ్లాట్కి వెళ్లేలోపు మహా గార్లిక్ బ్రెడ్ సాస్ తెచ్చి వాళ్ళ ముందు పెడుతుంది. అందరూ ఆకలిగా ఉండడంతో ఫుల్గా లాగిస్తారు. బ్రెడ్ తినడం అయ్యాక మహా వెళ్ళి టీ పెట్టుకొచ్చి ఇస్తుంది. దాన్ని కూడా కంప్లీట్ చేశాక పావని సంతోష్ వాళ్ళ మహా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్తుంటే త్వరగా వచ్చే కింద వెయిట్ చేస్తాను అని అరుస్తాడు అక్కి. పావని మహా ఇద్దరు ఒక్కసారే ఎక్కడికి అని అడుగుతారు. జస్ట్ క్యాజువల్గా బయటకు వెళ్తున్నామంటాడు సంతోష్. అక్కి పబ్ అని చెప్పబోతుంటే సంతోష్ ఏ క్యా సంతోషే క్యాజువల్గా అని అబద్ధం చెప్తాడు. అక్కి కూడా అవును అన్నట్టు నవ్వుతాడు. వన్ అవర్ అయ్యాక అక్కి సంతోష్ ఇద్దరు పార్కింగ్ ఏరియాలో కలుసుకుంటారు. ఏంట్రా అక్కి కొంచెం ఉంటే నోరు జారేవాడివి కదా అంటాడు. పబ్ అని చెప్పి ఉంటే పావని నా ప్రాణం తీసేది. అదేంట్రా అంత భయపడుతున్నావు, ఇప్పుడు చెప్పకపోయినా తాగి వచ్చాక తెలుస్తుంది కదా అంటాడు. ముందు తెలియడం వేరు, తర్వాత తెలియడం వేరుగా. వెళ్లే ముందు తెలిస్తే ఆపేస్తుంది, అదే తాగాక అనుకో రెండు తిట్టి కామవుతుంది అంటాడు. సో సింపుల్ అంతే అని నవ్వుతాడు సంతోష్. అక్కి నవ్వి సర్లే ఇక్కడ టైం వేస్ట్ చేసావా అంటాడు. నోవే పదా పదా అంటూ ఫాస్ట్గా ఇద్దరు కారు ఎక్కేస్తారు. థర్టీ మినిట్స్లో పబ్ని చేరుతారు ఇద్దరు. వెళ్ళిన దగ్గర నుంచి కూడా సంతోష్ గ్యాప్ ఇవ్వకుండా పెగ్ మీద పెగ్ వేస్తూనే ఉన్నాడు. అక్కి మాత్రం డల్గా అతన్నే చూస్తున్నాడు. ఏంటిరా ఆ లుక్ చేంజ్ చేంజ్ చేయి అంటూ నవ్వుతాడు సంతోష్. రే గ్యాప్ ఇవ్వరా, ఎందుకు తాగుతున్నావు అంటాడు అక్కి. గ్యాప్ ఇస్తే నువ్వు కంటిన్యూ చేస్తావు నాకు తెలుసు అంటాడు సంతోష్. సో నువ్వు లిమిట్గా తాగి నన్ను సేఫ్గా తీసుకువెళ్ళు అంటాడు. అంటూ అక్కి ఫేస్ని అదోలా పెట్టి టూ పెగ్స్ వేస్తాడు. ఇంకో పెగ్ వేయబోతుంటే నోనో అంటూ సంతోష్ లాగేసుకుంటాడు. రే మిత్రదోహి, మొత్తం నువ్వే తాగితే నేనేం చేయాలిరా అంటాడు. చెప్పాను కదరా నన్ను సేఫ్గా ఇంటికి తీసుకువెళ్ళడమే నీ పని. ఆ రోజు నా ఫ్రెండ్ బ్యాచిలర్ పార్టీలో ఏం చేశావు? నన్ను కూడా ఇలాగే తాగనివ్వకుండా ఆడుకున్నావు కదా.
ఈరోజు నువ్వు చేసిన దానికి ఈరోజు రివెంజ్, ఆ రోజు నువ్వు చేసిన దానికి ఈరోజు రివెంజ్ అంటూ అక్కినేని ఎక్కువ తాగకుండా కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. అక్కి ఫేస్ మార్చేసి డ్రింక్ ఎలానో లేదు, ఎంజాయ్ చేయడానికి ఎవరైనా దొరికితే బాగుండు అనుకుంటాడు. అప్పుడే హ్యాండ్సమ్ హే హ్యాండ్సమ్ అంటూ ఒక అమ్మాయి వస్తుంది. హలో బ్యూటిఫుల్ అంటూ నవ్వుతాడు అక్కి. నాతో డ్యాన్స్ చేస్తావా అంటూ తన చేతిని అందిస్తుంది. నేను దానికోసమే వెయిటింగ్ అన్నట్టు అక్కి వెంటనే ఆమె చేతిలో చేయి వేసి డ్యాన్స్ ఫ్లోర్ మీదకు తీసుకువెళ్తాడు. ఆ అమ్మాయితో విచ్చలవిడిగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఫుల్గా డ్రింక్ చేయడంతో కంట్రోల్ తప్పుతుంది. అక్కీకి కూడా కొద్దో గొప్ప నిషా ఎక్కడంతో అతనికి కూడా ఫీలింగ్స్ మారిపోతున్నాయి. ఆ అమ్మాయి అడ్వాన్స్ అవుతూ అక్కీ షర్ట్ బటన్స్ విప్పుతుంటే అక్కి ఆమె నడుము చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కుంటాడు. ఇద్దరూ మత్తులో మునిగిపోవడంతో ఏం చేస్తున్నారో ఆలోచించడం లేదు. అక్కి షర్ట్ బటన్స్ అన్నీ విప్పేసి అతని ఛాతిని తడుముతుంటే సంతోష్ వచ్చి అక్కీని ఆ అమ్మాయి నుండి దూరం చేసి బయటకు తీసుకువెళ్తాడు. మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు సంతోష్ని కోపంగా చూస్తుంటే, రే అక్కి ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? వేరే అమ్మాయితోనే వేరే అమ్మాయితోనే ఏంటిరా నువ్వు, మహాకి తెలిస్తే బాధపడుతుంది అంటాడు. I want her రా. రే నీకు మత్తు బాగా ఎక్కింది, నీకు ఏం కావాలి అన్నా ఇంటికి వెళ్ళాక మహాని అడుగు అంటాడు సంతోష్. పబ్లో ఎవరిని పడితే వాళ్ళని అడగడం కాదు, నాకు మొత్తం దిగిందిగా నీ వేషాలు చూసి అనుకుంటూ అక్కినేని కారులో తోసి సంతోష్ డ్రైవ్ చేస్తూ బ్యాక్ రిటర్న్ అవుతాడు. అక్కి జాగ్రత్తగా ఫ్లాట్కి వెళ్ళు అని చెప్పి సంతోష్ వెళ్ళిపోతాడు. అక్కి తూలుతూ I want hug kiss and more and more అంటూ నోటికి వచ్చినట్టు వాగుతూ తన ఫ్లాట్ని చేరతాడు. కాలింగ్ బెల్ కొట్టగానే మహా వచ్చి డోర్ తీస్తుంది. నైట్ డ్రెస్లో ఉండడం వల్ల తన షేప్స్ అన్నీ పర్ఫెక్ట్గా కనిపిస్తుంటే అక్కి వెంటనే మహాని హక్ చేసుకుంటాడు. నాకు హక్ కిస్ కావాలి అంటూ ఆమె వీపుని తడుముతున్నాడు. పావని మాటలు గుర్తొచ్చి మహా కూడా అక్కి చుట్టూ చెయ్యి వేసి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి. And for more updates do follow me story continues. చూసారా, మీకు నేను మాట ఇచ్చినట్టుగా డైలీ టూ అప్డేట్స్ ఎలా ఇస్తున్నానో నీతోనే అన్ని స్టోరీ కూడా అప్డేట్ ఇస్తున్నాను. మీరు చెక్ చేసుకుంటున్నారో లేదో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ అది కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది. For more updates do follow me story continues. ఈ స్టోరీ కంటిన్యూ అది ఎండ్ అయిపోయిన తర్వాత ఇంకొక స్టోరీ అయితే కంప్లీట్ కంప్లీట్ అని స్టార్ట్ చేస్తాను నేను.